Tirupati లో కమ్యూనిటీ భవనం కోసం స్థలం కేటాయించాలి. Tirupati లో ఏదైనా ప్రధాన కూడలిలో భక్త కనకదాస విగ్రహం ఏర్పాటు చేయాలి. ఉమ్మడి చిత్తూరు జిల్లా కురబ కులస్తులకు ఎమ్మెల్సీ కేటాయించాలని కురబ కులస్తులు డిమాండ్ చేశారు. ఈ మేరకు Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టినారు. దాన్ని అధికారికంగా చేసుకున్న రోజే ఈరోజు గణతంత్ర దినోత్సవం. అన్ ఇలాంటి వాళ్ళలో మెయిన్ మెయిన్ అందరినీ మనం స్మరించుకుంటున్నాం. కానీ అంతకుముందు చాలామంది స్వాతంత్ర సమరయోధులు మరుగున పడిపోయినారు. అలా అలాంటి వాళ్ళల్లో క్రాంతివీర సంగోలి రాయన్న అనే ఆయన ప్ర ప్రప్రథమంగా చెప్పుకోవాలి మనము. ఆయన కర్ణాటక వాసి. ఆయనది గొప్ప విశేషం ఏమంటే ఆయన పుట్టుకలోనూ స్వాతంత్రం ఉంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు ఆయన జన్మించినాడు. ఆయన బ్రిటిష్ వాళ్ళు ఉరి తీసిన రోజు జనవరి ఇరవై ఆరో తారీఖు. అంత గొప్ప దేశభక్తుడు ఆయన. ఎందుకంటే ఆయన జననం కానీ మరణం కానీ మన స్వాతంత్ర దినోత్సవంతో ముడిపడి ఉన్నాయి. అలాంటి గొప్ప క్రాంతివీర సంగోలి రాయన్న మా సామాజిక వర్గానికి చెందినవాడని చెప్పుకోవడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలానే వాళ్ళే అని కాదు, ఒక సామాజిక వర్గం అని సైరా నరసింహారెడ్డి ఎంతమంది ఇది చేసుకుంటున్నాం. అలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు ప్రతి ఒక్కటి. ఎందుకంటే మెయిన్ మెయిన్ వాళ్ళు చెప్పుకుంటాం కానీ అంతకుముందు బ్రిటిష్ తా ఇది తాండ్ర పాపారెడ్డి ఇట్లా ఎంతో ఎంతోమంది వాళ్ళందరినీ మనం స్మరించుకోలేదు. మనం ప్రభుత్వానికి నేను విన్నవించేది ఏంటంటే ఈ కాలంలో వచ్చేసి రాజకీయంగా ఏదో ఇది చేసేసి పదవులు తీసుకొని కరప్షన్స్ చేసుకొని డబ్బులు సంపాదించుకొని వీధికి నాలుగు విగ్రహాలు పెట్టుకొని ఇది చేసుకొని వాళ్ళ వాళ్ళ జాగీర్ అన్నట్టు రాష్ట్రమంతా వాళ్ళ జాగీర్ అన్నట్టు వాళ్ళ విగ్రహాలు పెట్టుకోకపోతే ఇలాంటి స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు ఎందుకు పెట్టలేదు? మన జాతికి ఎందుకు వాళ్ళను పరిచయం చేయలేదు? రాబోయే తరాల వరకు వాళ్ళని ఎందుకు పరిచయం చేయలేదని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా.